ఉండాలని, ఈ రాబోయే రోజుల్లో తిరిగి ముఖ్యమంత్రి కావడం తథ్యం కాబట్టి మేమందరం కూడా ఖచ్చితంగా ఆయనను బలపరిచి, లేదు ఆయన నిలబెట్టినటువంటి వ్యక్తులను బలపరిచి, ముఖ్యంగా మదనపల్లి నియోజకవర్గంలో షాజహాన్ గారిని గెలిపించడం ద్వారా మరోసారి ముఖ్యమంత్రిని చేస్తాం చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై చంద్రబాబు.
ముఖ్యమంత్రిని చేసే వరకు ఈ రాష్ట్ర ప్రజలు విశ్రమించరు. ఎందుకంటే దశ దిశ నిర్దేశకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు టాప్ టెన్ లీడర్స్లో లెజెండరీగా ఉన్న చంద్రబాబు నాయుడు ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు అంటే ఒక విజనరీ, చంద్రబాబు నాయుడు అంటే ఒక విజన్, చంద్రబాబు నాయుడు అంటే ఒక శక్తి. అలాంటి చంద్రబాబు నాయుడు ఈరోజు డెబ్బై నాలుగవ పుట్టినరోజు జరుపుకున్న సందర్భంగా తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు అందరూ ఈరోజు పండుగ జరుపుకుంటున్నాము. రాబో ఒక నెల లోపలనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడని తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తెలుగువారి ప్రజల మన్ననలు పొంది ముఖ్యమంత్రిగా ఆయన నూరేళ్లు ఉండాలని కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ ఆయన్ను నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పి ఆశీర్వదిస్తూ, దీవిస్తూ, అర్థిస్తూ జై తెలుగు.